ఇండిగో సంక్షోభం త్వరలో కొలిక్కి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. గత కొన్ని రోజులతో పోలిస్తే ఇవాళ విమాన సర్వీసుల సంఖ్య పెరిగింది. శనివారం 1500 విమానాలు రాకపోకలు సాగించగా ఇవాళ ఆ సంఖ్య 1650కి పెరిగింది. 650 సర్వీసులను రద్దు చేసినట్లు ఇండిగో తెలిపింది. ఈ నెల 10వ తేదీ నాటికి తమ నెట్వర్క్ సాధారణ స్థితికి చేరుకుంటుందని ఆశిస్తున్నట్లు ప్రకటించింది.
ఇండిగో ఎయిర్లైన్స్లో నెలకొన్న సంక్షోభం త్వరలో సద్దుమణిగే సూచనలు కనిపిస్తున్నాయి. 2300 దేశీయ, అంతర్జాతీయ సర్వీసులు కలిగి ఉన్న ఇండిగో ఇవాళ 1650 విమానాలు నడిపినట్లు ప్రకటించింది. 650 సర్వీసులను రద్దు చేసినట్లు తెలిపింది. బెంగళూరులో 150, ముంబైలో 112, ఢిల్లీ 109, హైదరాబాద్లో 100కు పైగా విమానాలు రద్దయ్యాయి. విశాఖలో 10, తమిళనాడు తిరుచ్చిలో 11 విమానాలు నిలిచిపోయాయి. తిరువనంతపురంలో కొన్ని ఇండిగో విమానాలు రద్దయ్యాయి. శ్రీనగర్ నుంచి అమృత్సర్కు వెళ్లాల్సిన 2 సర్వీసులను ఇండిగో రద్దు చేసింది. శనివారం 1500 విమానాలు రాకపోకలు సాగించగా ఇవాళ ఆ సంఖ్య 1650కి పెరిగినట్లు ఇండిగో ప్రకటించింది. ఇండిగో ఎయిర్లైన్స్ ఆన్ టైం పనితీరు శనివారం మెరుగుపడింది. 6 మెట్రో విమానాశ్రయాల్లో ఇండిగో ఎయిర్లైన్స్ ఆన్ టైం పనితీరు 20.7% చేరినట్లు పౌర విమానయాన శాఖ ప్రకటించింది. నిర్వహణ లోపాలతో గత కొన్ని రోజులుగా వందలాది ఇండిగో విమానాలు రద్దు కావడంతో పాటు ఆలస్యంగా నడుస్తున్నాయి. ఫలితంగా దేశవ్యాప్తంగా విమాన ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. నిర్వహణ లోపాలతో ఏర్పడిన సంక్షోభం నేపథ్యంలో ఇండిగో ఇవాళ కీలక ప్రకటన చేసింది. ఈ నెల 10వ తేదీ నాటికి తమ విమాన సర్వీసుల రాకపోకలు సాధారణ స్థితికి చేరుకుంటాయని తెలిపింది. నెట్వర్క్ను స్థిరంగా మెరుగుపరుస్తున్నట్లు ఇండిగో వెల్లడించింది. విమానాల షెడ్యూల్ పునరుద్ధరణతో పాటు కస్టమర్ సపోర్ట్ వ్యవస్థను బలోపేతం చేయడంలో గణనీయమైన పురోగతి సాధించినట్లు ఇండిగో ప్రతినిధి తెలిపారు. ప్రత్యక్ష, పరోక్ష బుకింగ్స్నకు సంబంధించి రీఫండ్, లగేజీ ప్రక్రియ వేగంగా సాగుతున్నట్లు చెప్పారు. తమ వెబ్సైట్లో విమాన సర్వీసుల స్టేటస్ ను చూసుకుని విమానాశ్రయాలకు రావాలని ప్రయాణికులకు ఇండిగో విజ్ఞప్తి చేసింది. తమ సేవలను వేగంగా సాధారణ స్థితికి తెచ్చేందుకు అధికారులు, సంబంధికులతో కలిసి పనిచేస్తున్నట్లు పేర్కొంది. ఇండిగో సంక్షోభం దృష్ట్యా ప్రయాణికుల కోసం స్పైస్ జెట్ సహా మరికొన్ని ఎయిర్లైన్స్ అదనపు విమాన సర్వీసులు నడుపుతున్నాయి. రైల్వే శాఖ అదనంగా రైళ్లు నడుపుతోంది.